మన ముందు వెళ్తే వాళ్ళు కనబడరు. దయచేసి అందరూ వెనక్కి రండి. సీఎం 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 ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే. జై జగన్. నశించాలి కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వెంటనే. నశించాలి కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వెంటనే. నశించాలి, నశించాలి మెడికల్ కళాశాలపై కూడా ప్రభుత్వ.
మీరు కొత్తూరా మనకి.
మన ముందు వెళ్తే వాళ్ళు కనబడరు. దయచేసి అందరూ వెనక్కి రండి. సీఎం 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 ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే. జై జగన్. నశించాలి కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వెంటనే. నశించాలి కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వెంటనే. నశించాలి, నశించాలి మెడికల్ కళాశాలపై కూడా ప్రభుత్వ.
మీరు కొత్తూరా మనకి.
కోడుమూరు నియోజకవర్గంలోని ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త పేరు పేరున ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ప్రజల తరఫున పాల్గొన్న ప్రతి కార్యకర్తకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ద్వారా ప్రభుత్వానికి మేము తెలియజేయడం ఏంటంటే, ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించడం ప్రభుత్వం యొక్క ప్రాథమిక విధి. దానిని గాలికి వదిలేసి మరి ఈరోజు దోపిడీ చేసి మరి వాళ్ళ పర్సనల్ వాళ్లకు దోచిపెట్టడానికి ఈ పీపీపీ విధానాన్ని తెచ్చిపెట్టడాన్ని మేమందరం ప్రజల గొంతుకై వినిపించి నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం.
పార్టీ
ఎన్టీ రామారావు గారి తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ పుట్టుకనే అవినీతి, అక్రమాలు, అబద్ధాలతో పుట్టింది. అదేవిధంగా గడిచిన పద్నాలుగు సంవత్సరాలుగా కూడా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజల్ని మోసం చేశాడు, ఏ విధంగా ప్రజలకు హామీలు ఇచ్చి రైతులకైతేనేమి, ముసలి వాళ్ళకైతేనేమి ప్రతి ఒక్క వర్గానికి కూడా ఆయన ఏ రకంగా హామీలు ఇచ్చి మోసపుచ్చాడనేది అందరికీ తెలిసి కూడా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కంటే కూడా, అదేవిధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఎవరైతే బీద, బడుగు, బలహీన వర్గాలకు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి లబ్ధి చేరాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నో పథకాలు ఇచ్చాడు. వాటన్నిటికంటే కూడా మిన్నగా ఇస్తామని చెప్పి ఆయన అధికారంలోకి అబద్ధపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారు.